Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు second hand cars videos కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఈ వెహికల్ వచ్చేసరికి Hyundai Grand i ten sports మీకు సిఆర్డిఏ ఆప్షనల్ అనమాట ఇది. అంటే ఈ వెహికల్ మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, సేఫ్టీ పరంగా బెటర్గా ఉంటుంది. వెహికల్ వైట్ కలర్ అండి, రెండు వేల పదిహేడు మోడల్ ఇది. వెహికల్ అవుట్లుక్ అయితే చూడొచ్చండి, వెహికల్ చాలా బాగుంది, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు, అలాగే డ్యామేజెస్ లేదు. ఈ వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్, షోరూమ్ మెయింటెనెన్స్ ఉందండి. ఇది కాకినాడ సంబంధించినటువంటి హుండై షోరూంలో మీరైతే చెక్ చేసుకోవచ్చు. హుండై షోరూంలో ట్రాక్ అయితే ఉంది దీనికి. మీరు ఎక్కడైనా సరే మీరు ఎనీ షోరూమ్ హుండైలో మీరు చెక్ చేసుకోవచ్చు ట్రాక్ కూడా. డీజిల్ వెహికల్ ఇది, మైలేజ్ మైలేజ్ కూడా మీకు ట్వంటీ ప్లస్ కిలోమీటర్స్ మైలేజ్ అయితే వస్తుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్. రియర్ టైర్స్ అయితే చూడొచ్చు మీరు, ఫార్టీ పర్సెంట్ ఉందండి రియర్ టైర్. అలాగే ఫ్రంట్ టైర్స్ కూడా చూడొచ్చు, ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఫ్రంట్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. మేము వర్షంలో అయితే షూట్ చేస్తున్నాం, లైట్గా మీకు చిన్న చిన్న డస్ట్ అయితే ఉంది కొద్దిగాని, రైన్ సీజన్ కాబట్టి కొంచెం డస్ట్ అయితే ఉంది. మనం క్లీన్ వాటర్ వాష్ చేసుకోవాలి. మీ గ్లాసెస్ కూడా చెక్ చేయొచ్చు, ఎక్కడ కూడా మీకు ఇది వెహికల్తో పాటు వచ్చిన గ్లాసెస్ అండి, చేంజింగ్ అయితే అవ్వలేదు. మొత్తం ఆల్ విండోస్ కూడా మీకు
అదాలు మొత్తం బిహెచ్ బిహెచ్ సిరీస్
అన్ని అన్ని విండోస్ కూడా మీకు కంపెనీతో పాటు వచ్చిన విండోస్ అండి, మీకు ఎక్కడ కూడా చేంజ్ అవ్వలేదు.
అన్ని గ్లాసెస్
వెహికల్ అయితే ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం, మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. చూడండి, ఒరిజినల్ మీకు డోర్ అయితే చూడొచ్చు, ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాగే చూడొచ్చు ఒకసారి, దీన్ని ఏమంటారు పట్టి
పంచింగ్ పట్టి
చూడొచ్చు, మీకు విండో సైడ్ పట్టి కూడా చూడొచ్చు, ఇది ఒరిజినల్ అండి, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. రియర్ సెక్షన్లో కూడా చూపించడం జరుగుతుంది,
ఒరిజినల్ కాబట్టి ఒరిజినల్ దానికి పంచింగ్ ఉంటుంది.
ఒరిజినల్ కాబట్టి మీకు కనిపిస్తుంది చూడొచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి.
డోర్స్ డోర్స్ కూడా వాళ్ళు మొత్తం ఒరిజినల్.
నాలుగు విండోస్ కూడా మీకు పవర్ విండోస్ వస్తాయండి. ఇది పవర్ స్టీరింగ్తో వస్తుంది వెహికల్ ఇది. చూడొచ్చు, వెహికల్ మీకు లక్ష ఇరవై నాలుగు వేలు తిరగడం జరిగిందండి,
మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్.
లక్ష ఇరవై నాలుగు వేలు తిరగడం జరిగింది. బట్ ఇది షోరూమ్ కన్ షోరూమ్ ట్రాక్ అండి, మెయింటెనెన్స్ అంతా కూడా షోరూమ్ ట్రాక్ అనమాట. సో వెహికల్కి మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ front side passenger air bag వస్తుంది, అలాగే మీకు డ్రైవర్ సీట్ సంబంధించిన ఎయిర్ బ్యాగ్ కూడా మీకు చూడొచ్చు. మీకు స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ రివర్స్ క్యామ్ కూడా ఉందండి, చూడొచ్చు క్లియర్ అని. చిల్డ్ ఏసీ ఉంది, మంచి ఏసీ వర్కింగ్లో ఉందండి. ఇది షోరూమ్ ట్రాక్ అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే వెహికల్ లేదు. ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు క్లియర్ అని, ఓవరాల్ ఇంటీరియర్ చూడొచ్చు.
సీట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు వీడియోలోని. ఒరిజినల్ కండిషన్లో ఉందండి బండి అయితే మాత్రం చాలా బాగుంది. ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే లేదు. మీకు లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందన్న బండి అని అనుకోవచ్చు మీరు, కానీ షోరూమ్ ట్రాక్ అండి. ఇంజిన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది.
Well maintenance, well maintenance.
మేము Check చేయడం జరిగిందండి. వెల్ మెయింటైన్డ్ వెహికల్ ఇది. సార్ బానెట్ ఓపెన్ చేద్దాం, బానెట్ ఓపెన్ చేద్దాం. మీకు ఇంజిన్ కూడా చూపించడం జరుగుతుంది. అదే సార్ ఫ్రెండ్స్, ఇది షోరూమ్ ట్రాక్ అనమాట. వెహికల్ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇంజిన్ కండిషన్ కూడా బాగుంది. మేమైతే చెక్ చేయడం జరిగింది.
తాళం చూపించు, తాళం పేస్ట్.
మీకు ఆర్మ్స్ కూడా పేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ బానెట్ కూడా చూడొచ్చు మీరు.
ఇంజిన్ సైడ్ ఎక్కడ లీకేజీలు కానీ ఏమీ లేవు, ఆయిల్ లీకేజీలు కానీ.
ఎక్కడ ఎటువంటి లీకేజెస్ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఏం లేవండి. అంటే మీరు అనుకోవచ్చు, అందుకే మరి మేము ఎందుకు చెప్తున్నాం అంటే మీకు లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందంటే vehicle condition good or not bad అనేది మీరు అనుకోవచ్చు. కానీ వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. అందుకే మేము వీడియోలో పెట్టడం జరుగుతుందండి. మన ఛానల్ని అబ్జర్వ్ చేసే వాళ్ళు చాలామంది తెలుస్తూ ఉంటుంది. మేము గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ మాత్రమే మన ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్నామండి. వేసే బానెట్ వేసి క్లియర్ చూడండి. Vehicle non accidental vehicle, good కండిషన్లో ఉంది. వెహికల్ ఓవరాల్ లుక్ అయితే మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. సరే డిక్కీ ఓపెన్ చేద్దాం. సరే డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. రియర్ టైల్ ల్యాంప్స్ కూడా చూడొచ్చు మీరు. రియర్ వ్యూ కూడా చూడండి, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇది రెండు వేల పదిహేడు Hyundai Grand i ten sports optional అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, అలాగే మీకు పవర్ స్టీరింగ్ వస్తుంది. సేఫ్టీ పరంగా కూడా మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉండడం జరిగింది. బ్యాక్ సైడ్ డిక్కీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మీకు ఒరిజినల్ అండి. బండి అయితే మాత్రం మంచి ఒరిజినల్ కండిషన్లో ఉంది.
ఇక్కడ డస్ట్ అంటే ఏమి లేవు.
రియర్ సెక్షన్లో కూడా ఎక్కడ కూడా రస్ట్ అయితే లేదండి. మీకు స్టెఫిన్ కూడా మీకు ఫార్టీ పర్సెంట్ ఉంది. క్లియర్గా నేను వీడియోలో మొత్తం చూపించడం జరిగింది. ఏసీ క్లోజ్ చేసి ఫ్రెండ్స్, మీ అందరూ తెలుసు మన ఛానల్లోని మనకి కండిషన్ బాగున్న వెహికల్స్ మాత్రమే మేము వీడియో అప్లోడ్ చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే. చూడండి ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. సీట్ కవర్స్ కానీ వెల్ మెయింటైన్ వెహికల్ అనేది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవు. ఫ్రెండ్స్, మీకు కస్టమర్ చెప్పే ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుందండి. అంటే రెండు వేల పదిహేడు మోడల్ కాబట్టి ఇది స్పోర్ట్స్ ఆప్షనల్ అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి మీకు. సేఫ్టీ పరంగా బెటర్గా ఉంటుంది వెహికల్. వెహికల్ గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్ ఇది. స్లైట్లీ నెగోషియబుల్ ఉందండి. చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మరీ ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఇది.
సో మీకు బెటర్ ప్రైస్లోనే ఆయన చెప్పడం జరిగింది. ఎవరైనా తీసుకుని ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. అక్కడ నుంచి కాల్ చేసి మీరు కాకినాడ లొకేషన్కి వచ్చి ఫైనల్ ప్రైస్ అనేది మీరు కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ కస్టమర్ అయితే మాత్రం జెన్యూన్ కస్టమర్ అండి. మీకు ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. నవంబర్ వరకు ఉంది, two thousand twenty four November వరకు ఉంది.
పబ్లిసిటీ.
మీకు ఆయన వెంటనే తంబు వేసి టోకెన్ రేజ్ చేసి మీకు ట్రాన్స్ఫర్ కూడా చేస్తారు. ఈ వెహికల్ మీద ఎటువంటి పోలీస్ చల కేసెస్ కానీ చలన్స్ కానీ ఏం లేవండి. సో మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది. జెన్యూన్ కస్టమర్, అలాగే జెన్యూన్గా వాడిన వెహికల్ ఇది. ఒరిజినల్ ట్రాక్ ఉంది. షోరూంలో మీరైతే చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. వీడియోలో అయితే మీకు క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. ఒకసారి వెహికల్ ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చు మీరు. ఆల్ వర్కింగ్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు వెహికల్ అయితే మాత్రం.
Three point eight.
చెప్పిన ప్రైస్ అయితే మాత్రం స్లైట్లీ నెగోషియబుల్ ఉందండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంది. మీరైతే మాట్లాడుకోవచ్చు. వెహికల్ చూసుకున్న తర్వాత వెహికల్ చెక్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మీరు ఎవరైనా తీసుకొచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. మేమైతే పర్సనల్గా మేము మా టీం అయితే వచ్చి ఇక్కడ చెక్ చేయడం జరిగిందండి. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది, అందుకే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది.